హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే చికెన్ గ్రేవీ తయారీ విధానం. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు చూడండి. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు. తయారీ విధానం చూద్దాం. ముందుగా నూనె పోసుకొని మసాలా కాయలు వేసుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇందులో చిటికెడంత పసుపు వేసుకొని కలబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే చికెన్ వేసుకుందాం. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మూత మూసి పెట్టుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుందాం. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. నీళ్ళు బాగా తేలుతున్నాయి కదా, బాగా కలబెట్టుకోవాలి. ఈ నీళ్ళన్నీ బాగా ఎగిరిపోయేదాకా, ఈ నీళ్ళన్నీ చాలా ఒడిగాయి చూడండి. ఈ నీళ్ళన్నీ బాగా ఇమిరిపోవాలి. ఆయాల దాకా చికెన్ ఇలా మగ్గుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. కొత్తిమీర కూడా ఇందులోనే వేసేసాను, ఫ్లేవర్ బాగా పడుతుందని. ఇప్పుడు మూసి పెట్టుకుందాం. బాగా ఉడుకుతుంది కదా, స్మాష్ అయిపోవాలి టమాటా బాగా. ఇందులోనే బాగా ఉడికిపోయి కనిపించకుండా తొక్కులు ఆ విధంగా అయిపోవాలన్నమాట. ఇందులోనే మిరప్పొడి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ధనియాల పొడి వేసుకుందాం. తగినంత నీళ్ళు పోసుకొని బాగా ఉడకబెట్టుకుందాం. ఇందులో తగినంత నీళ్ళు పోసుకొని బాగా ఉడకబెట్టుకుందాం. ఇందులో చికెన్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇందులో ఆచి చికెన్ మసాలా వేసుకుందాం. ఇంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ గ్రేవీ రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.